నెల 11వ తేదీ నంద్యాల పట్టణం సంజీవనగర్లోని సాయిబాలాజీ నర్సింగ్ హోం నందు ఆస్తమా, ఊపిరితిత్తులకు సంబంధించిన రోగాలకు హైదరాబాద్ కేర్ హాస్పిటల్ నుండి వచ్చే ప్రముఖ పల్మనాలజిస్ట్ డాక్టర్ రవీంద్ర వైద్య సేవలను అందించడం జరుగుతుందని, నంద్యాల పట్టణ ప్రజలు ఉచిత వైద్య శిబిరంలో అందించే సేవలను సద్వినియోగం చేసుకోవాలని నిర్వాహకులు డాక్టర్ హరినాథ్ రెడ్డి తెలిపారు.
అని ఆడ కనపడితే మొత్తం ఈ సంకల పెట్టుకుంటాం.
Thank you, thank you. ప్రతి సంవత్సరము నంద్యాల సంజీవ్ నగర్ నందు గల మా సాయి బాలాజీ నర్సింగ్ హోమ్ తరపున ఆస్తమా, ఊపిరితిత్తుల ఉచిత వైద్య శిబిరం నిర్వహించడం జరుగుతుంది గత కొద్ది సంవత్సరాలుగా. అదే రీతిలో ఈ నెల 11వ తేదీన ఆస్తమా, ఊపిరితిత్తు వ్యాధుల ఉచిత వైద్య శిబిరము నిర్వహించదలిచాము. ఈ నెల 11వ తేదీన ఉదయం 9 గంటల నుంచి మధ్యాహ్నం 1 గంట వరకు ప్రముఖ pulmonologist doctor Ravindra from care hospital నుంచి ఈ వైద్య శిబిరంలో పాల్గొంటున్నారు. ఈ వైద్య శిబిరం నందు ఉచితంగా షుగరు, ఈసీజీ, పిఎఫ్టి, 2D echo పరీక్షలు నిర్వహించి మందులు కూడా వీలైనంత వరకు ఉచితంగా ఇవ్వడానికి ప్రయత్నం చేస్తున్నాము. కావున నంద్యాల మరియు పరిసర ప్రాంత ప్రజలు, ఊపిరితిత్తి వ్యాధి రోగులు ఈ వైద్య శిబిరాన్ని ఉపయోగించుకొని వాళ్ళు స్వస్థత చేకూర్చుకోవాల్సిందిగా కోరుచున్నాము. ఇట్లు doctor M Harnath Reddy, Sai Balaji nursing home, Sanjeev Nagar, Nandyal.